అందరికీ నమస్కారం, welcome back to my channel. So ఎవరైతే అప్కమింగ్ బ్రైడ్స్ ఉన్నారో అండ్ ఈ సీజన్ లో మనం ఎక్కువ పూజలు చేసుకుంటూ ఉంటాము. ఈ నెల మొత్తం పసుపు వాడకం ఎక్కువగా ఉంటుంది. బ్రైడ్స్ కి హల్దీ అయ్యాక కొంతమందికి మంగళ స్థానాలు అంటే ఇప్పుడు 12 తర్వాత ముహూర్తం వచ్చిందంటే మంగళ స్థానాలు చేయించాక కంపల్సరీ ఆ పసుపు రాస్తారు. దాని తర్వాత మనము మంగళ స్నానాలు చేశాక బ్రైడ్ ని చేయాలి, పెళ్లి కూతురుని చేయాలి. అప్పుడు వెంట వెంటనే మనము ఆ బ్రైడ్ కి పసుపు రాసి దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ దానిపైన మేకప్ వేస్తే ఖచ్చితంగా మొహం ఫేస్ డ్రై అయిపోతుంది. అండ్ మేకప్ కూడా అంత ఫినిషింగ్ అయితే బారాదు. అండ్ చాలా మందికి నెక్ దగ్గర అస్సలు పోదు. సో ఈ రోజు వీటన్నిటికీ ఒక సొల్యూషన్ అయితే తీసుకొచ్చేసాను. నాకు కూడా ఒక 5 years back వరకు కూడా ఫేస్ అంతా మండేదన్నమాట. ఎక్కువ రాసుకుని ఉంటే, నార్మల్ గా రాసుకుంటే ఏం కాదు, కానీ ఎక్కువ రాసుకుని ఎక్కువసేపు ఉంచితే మాత్రం ఫేస్ అంతా ఒకలాంటి వేడిగా అయిపోయి మండిపోయేది అనమాట. చాలా మంది ఏం చేస్తారు అంటే పసుపు రాసుకున్నాక సోప్స్, ఫేస్ వాషెస్ బాగా ఎక్కువ పెడతారు అనమాట. ఇప్పుడు ఒకసారి పెట్టి బాగా రుద్ది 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 కడిగాక మళ్ళీ పోకపోతే మళ్ళీ పెడతారు, అది కూడా పోకపోతే మళ్ళీ సోప్ పెడతారు. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువ డ్రై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో నాకైతే అది వర్కౌట్ అవ్వదు అనిపిస్తుంది. సో నా బ్రైడ్స్కి నేను ఏం చేస్తానో ఈ వీడియోలో చూపించేస్తాను, మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. నేను ఇక్కడ టెస్ట్ చేసుకుని చూపిస్తాను నా ఫేస్ మీద, మీకు లైవ్ ఎగ్జాంపుల్ కనిపిస్తుంది అని చెప్పి. సో నేను ఇటు ఇటు రాసుకుని చూపిస్తాను, కొంచెం కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇది రాసుకున్నాక కొంచెం డ్రై అయిపోవాలి. ఒక టిష్యూ కానీ ఏదైనా ఈ పసుపు పొడి ఏదైతే ఉందో దాన్ని రిమూవ్ చేసుకున్నాము. ఓకే, చాలా అంటే రఫ్నెస్కి నాకు మండుతుంది ఈ టిష్యూతో. అమ్మాయిలందరి దగ్గర ఐ షాడో ప్యాలెట్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నారు. సో దాంట్లో మనము వైలెట్ కలర్ తీసుకోవాలి, ఎల్లోకి ఆపోజిట్ కలర్ వైలెట్ కలర్. మీకు ఎంత నీడెడో అంత తీసుకోండి. నేను ఇంకొంచెం ఎక్కువే తీసుకుంటాను చేతిలోకి. వ్యాజ్లైన్ నుంచి తీసుకుంటున్నా. మీరు ఏదైనా మాయిశ్చరైజర్ తీసుకోండి. ఈ కలర్ తీసుకున్నారు కదా, మీకు ఎంత నీడెడో అంతే తీసుకోండి. నేను ఒక పక్క వేసి చూపిస్తాను, మీకు అప్పుడు అర్థమవుతుంది కదా. సో ఇంత క్వాంటిటీ తీసుకున్నా, అది కింద పడుతుంది.
సో దీన్ని మిక్స్ చేసుకుంటున్నా, మీకు ఇటువే పక్క చూపిస్తా. అప్లై చేసుకోండి మొత్తం. మీకు ఎక్కడైతే పసుపు ఉందో ఇది ఎక్కడైనా వాడచ్చు. అప్లై చేసుకుని ఫస్ట్ టిష్యూతోనే మనం రబ్ చేసుకుందాం. చూసారా, మ్యాజిక్, చాలా బాగా పనిచేస్తుంది. ఫేస్ వాషెస్ పెట్టి మీరు ఫేస్ని డ్రై చేసేసుకోవడం కన్నా ఇది మాయిశ్చరైజర్తో చేస్తున్నాం కాబట్టి మన ఫేస్ కూడా ఎటువంటి హాని జరగదు. సో చాలా బాగా పనిచేస్తుంది. అప్కమింగ్ బ్రైడ్స్ ఎవరైతే ఉన్నారో ప్లీజ్ do this, అస్సలు పాడు చేసుకోవద్దు. పెళ్లి పేరు చెప్పి, మీరు చూస్తున్నారా డిఫరెన్స్, పెళ్లి పేరు చెప్పి ఫస్ట్ ఫస్ట్ పసుపుతోనే మనకు ప్రాబ్లం వస్తుంది ఎవరికైనా సరే. సో నేను చాలా మంది బ్రైడ్స్ని చూశాను, వాళ్ళ కష్టాలు నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. మీరే లైవ్లో చూసారు కదా డిఫరెన్స్. నార్మల్ కలర్స్ ఉంటాయి చూడండి, మనము రంగోలీ వేస్తాము, అలాంటివి అస్సలు వాడద్దు, స్కిన్ పాడైపోతుంది. కలర్ చెప్పాను కదా అని చెప్పి మీరు ఏ కలర్ పడితే ఇప్పుడు వాటర్ కలర్స్ లోంచో లేకపోతే ఇంకో దాంట్లోంచో ఇంకో దాంట్లోంచో తీసి ఇంకా ఫేస్ని పాడు చేసుకోవచ్చు, పాడు చేసుకోవద్దు. దానికన్నా మీరు 10 సార్లు ఫేస్ వాష్ చేసుకోవడం బెస్ట్. చూసారా, నేను ఇటువైపు పక్క అయితే చాలా తక్కువ అప్లై చేశాను, మొత్తం క్లియర్ అయిపోయింది. సో I hope మీ అందరికీ కూడా ఈ టిప్ యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఎవరైతే ఈ టిప్ నీడెడ్ అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.